ఈ మధ్యన ఆంధ్రజ్యోతి పత్రిక చదువుతూ ఉంటే సాక్షి చదువుతున్నాయేమో అనిపిస్తుంది. మన మధ్యన మనం అనుకున్నాం, జ్యోతి abn radhakrishna గారు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకమయ్యారు, వ్యతిరేక వార్తలు రాస్తున్నారని చెప్పి అనుకున్నాం. అదేదో ఒకరోజు రెండు రోజులు అనుకున్నాం. కానీ చూస్తూ చూస్తూ ఉంటే ఈ పత్రిక ఎలా తయారైందంటే సాక్షికి తమ్ముడుగానో అన్నగానో రక్తం పంచు పుట్టినటువంటి ఒక సోదరుడిగా తయారైపోయింది ఈ పత్రిక. ప్రతి విషయాన్ని కూటమి చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా భూతద్దంలో పెట్టి నెగిటివ్లో వార్తలు రాసుకుంటూ వెళ్తున్నారు. మన మధ్యన ఒక వార్త చదివాను నేను. గల్లా అరుణ భర్త ఏదో రియల్ ఎస్టేట్ చేస్తారట, ఓ 4 ఎకరాలు ఒక ఆసామిని అమ్మని చెప్పేసి ఇతను అడిగాడట 30 లక్షలకి. అతను ఒప్పుకోలేదట. అతనికి ఇతనికి గొడవ అయిందంట, ఏదో అట్రాసిటీ కేసులు ఏవో పెట్టారట, ఏదో జరిగింది. అది సాక్షిలో మెయిన్లో రాశాడు, తప్పులేదు, సాక్షి రాయి తగ్గ వార్తే. కానీ అక్కడ అంత ఇష్యూ లేకపోయినా ఇష్యూ చేసి ఆ టీడీపీ వాళ్ళని ఇచ్చేసుకుంటూ మైనస్ చేస్తూ వార్త రాస్తారు. పుట్టింది అందుకే సాక్షి. అక్కడితో అయిపోలేదు, ఆ వార్తని ఇతను కాపీ చేశాడు జ్యోతి. దానికంటే మించి పెంచి హెచ్చించి ఆ టీడీపీ ఎమ్మెల్యేని మరింత నెగిటివ్గా చూపిస్తూ వార్త రాశాడు. నాకు నవ్వొచ్చింది, నేంట్రా బాబు జ్యోతి ఇలా తయారైంది, ఈనాడు తర్వాత ఎంతో కొంత ఉంది అనుకున్నది బొత్తిగా సాక్షికి సమానం అయిపోయింది, సాక్షి మించిపోయింది, సమానం కూడా కాదు. సాక్షి వాళ్ళే కొంచెం ఆలోచిస్తున్నారు నెగిటివ్ రాసేటప్పుడు, ఎంతవరకు వాస్తవం ఉందో చూసుకోవాలని చెప్పేసి. వీళ్ళు ఏం కాదు, డైరెక్ట్ అయిపోతారు. మళ్ళీ ఇంకొక వార్త ఏంటి, జేసీ దివాకర్ రెడ్డి కొడుకు అస్మిత్ రెడ్డి అతను ఎమ్మెల్యే ఏదో గెలిచాడు కదా, అంటే ఏదో ఇసుక మాఫియా గురించి అక్కడ ధర్నా చేస్తే ఆ ధర్నాలో పోలీసులు ఓవర్ యాక్షన్ చేశారని చెప్పేసి పోలీసులు క్షమాపణ చెప్పాలని చెప్పేసి అతను డిమాండ్ చేస్తే వచ్చి క్షమాపణ చెప్పారు. అయిపోయింది అక్కడితో. దాన్ని ఇతను ఏ విధంగా రాశాడు, ఈ జేసీ దివాకర్ రెడ్డి కొడుకు వల్ల, అస్మిత్ రెడ్డి వల్ల టీడీపీ క్యాడర్ విసిగెత్తిపోతున్నారు, భయపడిపోతున్నారు, అక్కడ టీడీపీ టోటల్గా అనంతపురంలో టోటల్గా జీరో అయిపోయిందని చెప్పేసి అది సాక్షి వాళ్ళు రాయవలసిన వార్త వాళ్ళు రాయలేదు, కానీ జ్యోతిలో రాశాడు మెయిన్లో. మళ్ళీ పత్తిపాటి పుల్లారావు వైఫ్ బర్త్డేకి డిఎస్పి సైతం వచ్చి సెల్యూట్ చేసి కేక్ కట్ చేశారు. పత్తిపాటి పుల్లారావు భార్యకి సంబంధం ఏంటి, ఆమె ఏమైనా నగ్గిందా, ఆమె ఏమైనా విజయం సాధించిందా, భర్త ఎమ్మెల్యే అయితే ఈమె సెల్యూట్ చేయటం అని చెప్పేసి అదొక పెద్ద వార్త రాసుకోవచ్చు. దానికి పుల్లారావు గారు ఏమంటారంటే, అక్కడ ట్రాఫిక్ సమస్య కోసం నాతో మాట్లాడడానికి కొంతమంది వచ్చారు పోలీస్ డిపార్ట్మెంటు. ఆ సమయంలో మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ సింపుల్గా మా మిస్సెస్ కేక్ కట్ చేస్తున్నారు మా పిల్లలు వాళ్ళని, అది చూసి వీళ్ళు అక్కడ నిలబడ్డారు. ఫోటో కూడా తప్పితే వీళ్ళే ఆ కార్యక్రమానికి వీళ్ళు వచ్చింది కాదు, చేసింది కాదు. మేము ఎప్పుడు పుట్టినరోజు అనేది ఆ సాంప్రదాయం మా ఇంట వంట లేదని పుల్లారావు గారు అంటారు. దాన్ని వీళ్ళు బ్యానర్ వార్త రాసి పాడేశారు. తప్పు లేదు, తప్పు ఉంటే రాయి. నేను అదే అంటున్నప్పుడు కూటమి వాళ్ళు తప్పు చేస్తే ఇప్పుడు ఏ సంక్షేమ పథకాలు వాళ్ళు చెప్పుకుంటూ వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు, ఇవ్వకపోతే ఒక 6 మాసాల తర్వాత మేము తగులుకుంటాం, మేము నెగిటివ్గా మాట్లాడతాం, నెగిటివ్గా చెప్తాం. లేనిది ఎందుకు? ఇంకా ఇంకా పూర్తిగా 2 నెలలు అవ్వలేదు. అవ్వనప్పుడు ఎందుకు ఇతనికి ఏదో ఉంది. ఈ abn radhakrishna గారికి చంద్రబాబు నాయుడు గారికి ఇంటర్నల్గా ఎక్కడో ఏదో పర్సనల్ ఇష్యూలో ఏదో వచ్చింది. ఆ పర్సనల్ ఇష్యూని దృష్టిలో పెట్టుకుని పేపర్ కొన్ని పాట కొన్ని తప్పుదో పట్టిస్తూ వార్తలు రాసేయటమేనా? మన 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 దాంట్లో ఎంతో కొంత జెన్యునిటీ ఉండాలి. మనం ఒక ఛానల్లో చెప్పినా, ఒక పత్రికలో వార్త రాసినా ఎంతో కొంత జెన్యునిటీ ఉండాలి కదా. వాళ్ళకి మనకి గొడవ ఉందని చెప్పేసి మనం చేసుకుంటూ వెళ్ళిపోతే, రాసుకుంటూ వెళ్ళిపోతే మన మీద క్రెడిబిలిటీ ఏమైపోతుంది? మరి ఒకప్పుడు మార్గదర్శి మీద గొడవ వచ్చినప్పుడు మీరు రాశారు ఏబిఎన్లోని, ఈనాడుతో సైతంగా మీరు కూడా వార్తలు రాశారు. మీకు సంబంధం లేదు, కానీ న్యాయం ఉందని చెప్పేసి మీరు రాశారు. jagan mohanreddy పరిపాలన అంతా కూడా అతను చేసిన ప్రతి తప్పు ఏలెత్తి చూపారు. ఇప్పుడు ఏలెత్తి చూపండి, కానీ టైం ఇవ్వండి. 2 నెలలు అవ్వకుండానే తప్పు చేసేది తప్పు చేసేది రాసుకుంటూ వెళ్ళిపోతుంటే మిమ్మల్ని తప్పు పడతారు జనం. మీకున్న క్రెడిబిలిటీ పోతుంది, మీకున్న సర్క్యులేషన్ పోతుంది. మీరు ఏదో అడగొచ్చు చంద్రబాబు నాయుడు గారిని, అది రూల్స్ ఎగనెస్ట్ కావచ్చు, లేకపోతే ఆ గొంతెమ్మ కోరిక అతను తీర్చి ఓపిక అతని దగ్గర లేకపోవచ్చు. లేదంటే మొన్న అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఒక 30 సీట్లు నా వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి మీరు కమిట్మెంట్ పెట్టుకోవచ్చు ఆ 30 మందితో. సర్వేల ప్రకారంగా అది లోకేష్ గారికి సాధ్యం కాకపోవచ్చు. సర్వేలో మీరు చెప్పిన వాళ్ళకి గెలవకపోతారని భయంతో ఆయన వేరే వాళ్ళకి ఇచ్చి ఉండొచ్చు. ఇవన్నీ వాళ్ళ సమస్యలు. అవన్నీ తీర్చని మీ పేపర్ నడ్డు పెట్టేసుకోవడం అనేది it's not correct అని నాకు అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా మరో సాక్షి పాత్ర మీరు పోషించడం అనేది అస్సలు బాగోలేదు. జ్యోతి అంటే జ్యోతే, ఈనాడంటే ఈనాడే. మరి ఆ విధంగా ఉన్న పరిస్థితుల్లో చిన్న చిన్న ఇష్యూని భూతద్దంలో చూపెట్టు పెద్దగా మీరు చూపెట్టేసి మీరు వార్తలు రాస్తుంటే జనం నమ్మేస్తారా? నమ్మరు కదా, తిట్టుకుంటారు. సో ఏది ఏమైనా ఇది ఈ జ్యోతి అనేది సాక్షికి రక్తం పంచుకున్న బిడ్డలాగా తమ్ముళ్ళలాగా వ్యవహరించడం అనేది మరి జనం నవ్వుపోతున్నారనే విషయం మరి మాకు ఇక్కడ రాష్ట్రంలో పెద్దగా వైరల్గా మారింది. Thank you.